Channel Yadadri.Ammayi. ఈరోజు మన ఛానల్ వచ్చేసి చూసారుగా sweet corn, స్వీట్ కార్న్తో మరో రెసిపీ. sweet corn వచ్చేసి masala స్వీట్ కార్న్ అయితే చేసేసుకుందాం ఈరోజు. ఈవినింగ్ స్నాక్లోకి బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఎలా చేయాలో చూపిస్తాను, చేసేయండి. గిన్నె తీసుకొని అందులో నీళ్ళైతే పోసుకోవాలి. పోసుకొని ఈ sweet corn ఉంటుంది కదా, స్వీట్ కార్న్ని ఇందులో వేసుకేసుకోవాలి. కొంచెం ఉప్పు. మనకు ఉడికింది కదా, ఈ విధంగా చుంచితే ఈ విధంగా చుంగాలండి, అప్పుడు మనకు sweet corn రెడీ అయినట్టు. sweet corn ఉడికినాక ఇలా స్ట్రైనర్లో వాటర్ని అయితే తీసేసుకోవాలి. చూడండి, మీరు బటర్ ఉంటే బటర్ వేసుకోండి, నేనైతే నెయ్యి వేసుకున్నాను. వేడైంది కదా, ఈ sweet corn ఇందులో వేసుకోవాలి. చూడండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే టమాటా ముక్కలు ఇలా లోపల గుజ్జు తీసేసి కట్ చేసుకోవాలి సన్నగా. కట్ చేసుకున్న కొత్తిమీర, కారం పొడి, ఉప్పు, కొంచెం మిరియాల పొడి, చాట్ మసాలా, అలాగే కొంచెము నిమ్మరసం కూడా వేసుకోండి. నిమ్మరసం వేసే క్లిప్పు డిలీట్ అయింది. సో ఇవన్నీ వేసుకున్నాక మనము ఇలా కలుపుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. మన స్వీట్ కార్న్ మసాలా రెసిపీ. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? బాయ్.